ఏ గవర్నమెంట్ రాబోతుందండి?
జగనే వస్తది.
ఎందుకు?
సంక్షేమం అన్నీ బాగానే ఉన్నాయి కదా! లేబర్‌ని బాగా చూస్తున్నారు కాబట్టి వస్తదన్నమాట దానివల్ల.
అంటే సంక్షేమ పథకాలు ప్రజల్లో సక్సెస్ అయ్యాయని మీరు అనుకుంటున్నారా?
అయింది.
హ్మ్.
90% అయింది. సక్సెస్ అయింది.
హ్మ్.
10% అంటే కొద్దిగా ఏదో జాబులు ఎంప్లాయీస్ వాళ్ళు కొద్దిగా ఇది ఉన్నారు తప్ప, మొత్తం లేబరు మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మొత్తం అన్నీ కొద్దిగా మామూలుగానే ఉన్నారు.
హ్మ్. అంటే ప్రతిపక్ష పార్టీలు మరి ఎందుకు వ్యతిరేకం చేస్తున్నాయంటారు?
అది ఏం లేదు. ఆ పార్టీ అన్నప్పుడు ప్రతిపక్షాలు అన్నప్పుడు అన్నీ అలా చేస్తుంటాయి అది.
హ్మ్.
కంపల్సరీ మాత్రం సీట్లు తక్కువ వచ్చినా 150 కన్నా
మరి ఇప్పుడు సీఎం జగన్ గారికిను, బాబు గారికి డిఫరెన్స్ ఏంటి? అది 14లో ఉన్నప్పుడు ఆయన హామీలు ఇచ్చారు. ఈయన కూడా హామీలు ఇచ్చారు.
అది
హామీల్లో ఎవరు ఎక్కువ నెరవేర్చారు హామీలు?
అది చాలా మీకే తెలిసి ఉంటది కదా! చాలా మట్టుకి ఎవరు ఎవరి నిర్ణయం ఎవరు సక్సెస్ చేశారో, ఎవరు ఇది చేశారో మీకే తెలుస్తుంటది కదా అది.
హ్మ్.
ఇంక మనం చెప్పడం ఏముంది, మీకు ఐడియా ఉంటది కదా అది.
బాబు గారికి, జగన్ గారికి తేడా చెప్పమంటే ఏం చెప్తారు?
ఆయన అంటే ఒక లేబర్‌ని ఎక్కువ చూసుకోడు ఇది. అది వచ్చింది.
హ్మ్.
లేబర్ చూసుకోడు అది. క్యాస్ట్ ఫీలింగ్ దాంతోనే ఉంటదన్నమాట.
హ్మ్.
దానికోసమని లేబర్స్‌ని పట్టించుకోడు మెయిన్ అది.
హ్మ్. హ్మ్.
దానికోసం కొద్దిగా ఆయన ఇదయ్యారు.
హ్మ్.
దానికోసం.
అంటే ఇప్పుడు ఒంటరిగా వస్తున్నారు కదా జగన్ గారు.
హ్మ్.
కూటమి పార్టీలేమో ఇన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి. గెలుస్తాడంటారా మరి?
ఆ! వస్తారు. సీట్లు తక్కువొచ్చినా గవర్నమెంట్ మాత్రం వైసీపీ ఫార్మ్ చేస్తది.
మరి షర్మిల గారు కాంగ్రెస్‌లో కలిసారు. ఇప్పుడు ఆమె కూడా కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే ఎట్లా మరి?
ఏం లేదది. ఏముండదది.
ఆ!
ఏముండదు. చూస్తున్నారు కదా! పబ్లిక్ చూస్తున్నారు కదా! అది.
ఆ!
ఏముండదది.
ఆ!
సీట్లు ఒక 95, 100, 100 కంపల్సరీ వస్తాయి.
హ్మ్.
కంపల్సరీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తది.
హ్మ్. సో, మళ్ళీ రెండోసారి కూడా జగన్ గారినే గెలిపిస్తారంటారా ప్రజలు?
మరి గెలిపించాలి కదా! ఇప్పుడు ఆయనకి టైం ఇవ్వలేదు కదా!
హ్మ్.
ఇప్పుడు 3 ఇయర్స్ ఏమో ఇచ్చారు కదా!
హ్మ్.
2 ½ 2 ఇయర్స్ ఏమో కరోనా పోయింది.
హ్మ్.
అది మెయిన్ జనం చూస్తున్నారన్నమాట. ఈయనకి 3 సంవత్సరాలు అయింది కదా! దానికోసం మళ్ళీ ఒక నెక్స్ట్ చూస్తే బాగుంటదని.
అంటే ప్రజలు ఎవరిని నమ్ముతారంటారు ఎక్కువగా? జగన్ గారిని నమ్ముతారా? లేతే బాబు గారిని నమ్ముతారా?
సంక్షేమంలోనే జగన్నే నమ్ముతారు ఎక్కువ.
హ్మ్.